Telugu Home Work Jobs ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఇంటి నుండి పని చేయగల మరొక ఆసక్తికరమైన ఉద్యోగ అవకాశం గురించి తెలుసుకుందాం. అదే సోషల్ మీడియా మేనేజర్ ఉద్యోగం. ఎవరికైతే వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫారంల గురించి మంచి అవగాహన ఉందో మరియు ఆకర్షణీయమైన కంటెంట్ను సృష్టించగలరో వారికి ఇది ఒక చక్కటి అవకాశం. ఈ ఉద్యోగంలో మీరు ఇంటి నుండే వివిధ బ్రాండ్లు మరియు ఇన్ఫ్లుయెన్సర్ల కోసం Instagram, Facebook మరియు YouTube వంటి పేజీలను నిర్వహించవలసి ఉంటుంది. ఈ వీడియోలో ఈ ఉద్యోగం యొక్క పూర్తి వివరాలను మనం తెలుసుకుందాం. మొదటగా ఈ కంపెనీ లేదా జాబ్ రోల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏమిటో చూద్దాం. సోషల్ మీడియా మేనేజర్ యొక్క ప్రధాన పని ఏమిటంటే ఒక బ్రాండ్ లేదా ఇన్ఫ్లుయెన్సర్ యొక్క ఆన్లైన్ ఉనికిని వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫారంలలో నిర్వహించడం మరియు పెంచడం. ఇది కంటెంట్ను ప్లాన్ చేయడం మరియు షెడ్యూల్ చేయడం, ప్రేక్షకులతో సంభాషించడం, కామెంట్లు మరియు మెసేజ్లకు ప్రతిస్పందించడం, సోషల్ మీడియా ట్రెండ్లను అనుసరించడం మరియు మార్కెటింగ్ క్యాంపెయిన్లను అమలు చేయడం వంటి పనులను కలిగి ఉంటుంది. ఈ ఉద్యోగం యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటంటే బ్రాండ్ అవగాహనను పెంచడం, ప్రేక్షకులతో బలమైన సంబంధాన్ని ఏర్పరచడం మరియు సోషల్ మీడియా ద్వారా వ్యాపార లక్ష్యాలను సాధించడం. అనేక కంపెనీలు మరియు వ్యక్తిగత బ్రాండ్లు తమ సోషల్ మీడియా ఉనికిని సమర్థవంతంగా నిర్వహించడానికి సోషల్ మీడియా మేనేజర్ల సహాయం తీసుకుంటారు. ఇప్పుడు ఈ ఉద్యోగంలో మీ యొక్క ముఖ్యమైన బాధ్యతలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. మీ ప్రధాన కర్తవ్యం ఏమిటంటే మీకు కేటాయించిన బ్రాండ్లు లేదా ఇన్ఫ్లుయెన్సర్ల కోసం Instagram, Facebook మరియు YouTube వంటి సోషల్ మీడియా పేజీల కోసం కంటెంట్ క్యాలెండర్ను రూపొందించడం. మీరు ఆకర్షణీయమైన టెక్స్ట్, ఇమేజ్లు మరియు వీడియోలను క్రియేట్ చేయాలి లేదా వాటిని క్రియేట్ చేయడానికి ఇతరులతో సమన్వయం చేసుకోవాలి. మీరు కంటెంట్ను సరైన సమయంలో షెడ్యూల్ చేసి పోస్ట్ చేయాలి. మీరు ప్రేక్షకులతో నిరంతరం సంభాషించాలి, వారి కామెంట్లకు మరియు మెసేజ్లకు ప్రతిస్పందించాలి. మీరు సోషల్ మీడియా ట్రెండ్లను మరియు పోటీదారుల యొక్క కార్యకలాపాలను పర్యవేక్షించాలి. మీరు సోషల్ మీడియా అనలిటిక్స్ను ట్రాక్ చేసి పనితీరును మెరుగుపరచడానికి వ్యూహాలను రూపొందించాలి. కొన్నిసార్లు మీరు సోషల్ మీడియా ప్రకటనలను సెటప్ చేయడంలో మరియు నిర్వహించడంలో కూడా సహాయం చేయవలసి రావచ్చు. మీరు మీ పనిని సమయానికి పూర్తి చేయాల్సి ఉంటుంది మరియు మీ క్లయింట్ లేదా టీమ్ లీడ్ నుండి వచ్చే సూచనలను పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగానికి ఎవరు అర్హులు అంటే దీనికి ముఖ్యంగా వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫారంల Instagram, Facebook, YouTube గురించి మంచి అవగాహన ఉండాలి.
వాటి యొక్క ఉత్తమ పద్ధతులు మరియు అల్గారిథంల గురించి తెలిసి ఉండాలి. ఆకర్షణీయమైన కంటెంట్ను సృష్టించే లేదా క్రియేట్ చేయించే సామర్థ్యం ఉండాలి. మంచి కమ్యూనికేషన్ మరియు ఇంటర్పర్సనల్ స్కిల్స్ ఉండాలి. సోషల్ మీడియా అనలిటిక్స్ టూల్స్పై ప్రాథమిక పరిజ్ఞానం ఉండటం మంచిది. సృజనాత్మక ఆలోచనలు మరియు ట్రెండ్లను గుర్తించే సామర్థ్యం ఉండాలి. మార్కెటింగ్ లేదా కమ్యూనికేషన్ రంగంలో డిగ్రీ లేదా డిప్లొమా ఉన్నవారికి ప్రాధాన్యత ఇవ్వవచ్చు, కానీ మంచి సోషల్ మీడియా నైపుణ్యాలు మరియు పోర్ట్ఫోలియో ఉన్న ఎవరైనా ఈ ఉద్యోగానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఫ్రీలాన్సర్లు, గృహిణులు మరియు పార్ట్ టైం ఉద్యోగం చేయాలనుకునే వారికి ఇది మంచి అవకాశం. పని వేళల గురించి మాట్లాడితే, రిమోట్ సోషల్ మీడియా మేనేజర్ ఉద్యోగాలు సాధారణంగా ఫ్లెక్సిబుల్ టైమింగ్స్తో వస్తాయి. అయితే మీరు పోస్ట్లను షెడ్యూల్ చేయడానికి మరియు ప్రేక్షకులతో సంభాషించడానికి నిర్దిష్ట సమయాల్లో అందుబాటులో ఉండవలసి రావచ్చు. కొన్నిసార్లు ట్రెండింగ్ టాపిక్లపై త్వరగా స్పందించడానికి లేదా అత్యవసర సమస్యలను పరిష్కరించడానికి అదనపు సమయం కేటాయించవలసి రావచ్చు. మీ యొక్క సమయ నిర్వహణ నైపుణ్యాలు ఇక్కడ చాలా ముఖ్యం. ఇక జీతం విషయానికి వస్తే, ఇది మీ యొక్క అనుభవం, మీ నైపుణ్యాలు మరియు మీరు నిర్వహించే ఖాతాల యొక్క పరిమాణం మరియు ప్రాముఖ్యతపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా నెలవారీ ప్రాతిపదికన లేదా ప్రాజెక్ట్ ప్రాతిపదికన చెల్లిస్తారు. ప్రారంభ స్థాయిలో మీరు నెలకు 15,000 రూపాయలు నుండి 30,000 రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ సంపాదించే అవకాశం ఉంటుంది. మీ అనుభవం మరియు మీరు అందించే ఫలితాలు పెరిగే కొద్దీ మీ ఆదాయం కూడా పెరుగుతుంది. కొన్ని కంపెనీలు లేదా క్లయింట్లు వారి యొక్క బ్రాండ్ వాయిస్, కంటెంట్ గైడ్లైన్స్ మరియు పనిచేసే విధానాల గురించి మీకు ప్రాథమిక శిక్షణ ఇవ్వవచ్చు. వారు ఉపయోగించే సోషల్ మీడియా మేనేజ్మెంట్ టూల్స్ గురించి కూడా మీకు పరిచయం చేయవచ్చు. ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, ఈ ఉద్యోగానికి లేదా మరే ఇతర ఉద్యోగానికి కూడా మీరు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా ఈ ఉద్యోగం కోసం డబ్బులు అడిగితే అది ఖచ్చితంగా మోసపూరితమైన ప్రకటన అని గుర్తుంచుకోండి. నిజమైన కంపెనీలు ఉద్యోగం ఇవ్వడానికి డబ్బులు అడగవు. అప్లికేషన్ ప్రక్రియ పూర్తిగా ఉచితం. ఇప్పుడు ఈ ఉద్యోగానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఒక అప్లికేషన్ లింక్ ఇవ్వబడుతుంది. ఆ లింక్పై క్లిక్ చేసి అక్కడ అడిగిన మీ యొక్క వ్యక్తిగత వివరాలు మరియు మీ యొక్క సోషల్ మీడియా నిర్వహణ అనుభవానికి సంబంధించిన సమాచారాన్ని నమోదు చేయండి. మీరు నిర్వహించిన గత పేజీల యొక్క లింక్లు లేదా మీ యొక్క పోర్ట్ఫోలియోను తప్పకుండా షేర్ చేయండి. మీ దరఖాస్తును జాగ్రత్తగా నింపండి మరియు నిజమైన సమాచారం ఇవ్వండి. ఒకవేళ మీ ప్రొఫైల్ వారికి సరిపోతే వారు మిమ్మల్ని తదుపరి ప్రక్రియ కోసం సంప్రదిస్తారు.
కాబట్టి సోషల్ మీడియా పట్ల ఆసక్తి ఉన్నవారు వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను క్లిక్ చేసి అప్లై చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంటి నుండి పని చేయగల ఉద్యోగాల గురించి తెలుసుకోవడానికి మా Telugu Home Work Jobs ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ధన్యవాదాలు.